కృష్ణప్రసాద్ శారద ఇద్దరు కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తారు. ఇక అక్కడ భర్తలందరూ కూడా భార్యలను చేతులతో మోసుకుంటూ మెట్లు ఎక్కుతూ ఉంటారు. ఇలా భర్త భార్యను ఎత్తుకొని మెట్లు ఎక్కితే అంతా మంచి జరుగుతుంది అని చెప్పి అక్కడున్న ఒక ఆవిడ అంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ శారదని ఎత్తుకొని సంతోషంగా మెట్లు ఎక్కుతూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా గోరింటాకు సుజాత చూసేస్తుంది. ఇక చూసేసి ఒక్కసారిగా షాక్ అవుతూ అపూర్వకి ఫోన్ చేస్తుంది. ఏంటి పిన్ని ఫోన్ చేసావని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అమ్మాయి నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. కృష్ణప్రసాద్ శారదని ఎత్తుకొని కాదు కాదు మోసుకుంటూ గుడికి తీసుకొని వెళ్తున్నాడు అని చెప్పి గోరింటాకు సుజాత చెప్పడంతో అప్పుడు అపూర్వ వెంటనే ఈ విషయం బావకు చెప్పాలనుకొని శరత్చంద్ర ఒక దగ్గర కూర్చొని ఉండగా, బావ నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మన మాటల్ని ఏమాత్రం లెక్క చేయకుండా శారద కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా చెట్టాపెట్టాలు వేసుకుంటూ తిరుగుతున్నారు. ఆ శారదను కృష్ణప్రసాద్ ఎత్తుకుని మరి నార్సింగ్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి తీసుకువెళ్తున్నాడట అని అపూర్వ అనగానే, నువ్వు చెప్పేది నిజమైతే ఈరోజే ఆ శారదకు ఆఖరి రోజు అవుతుంది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర గన్ తీసుకొని ఆవేశంగా గుడికి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.